పి.గన్నవరం నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలవబోతున్నారు? గిడ్డి సత్యనారాయణ జనసేనయా లేకపోతే విప్పర్తి వేణుగోపాల్ వైసీపీ అని?
గిడ్డి సత్యనారాయణ గారు బాగుందండి.
గిడ్డి సత్యనారాయణ గారికి ఎందుకండి?
ఆయన మంచి ఫస్ట్ నుంచి కూడా మంచి చేశాడు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా 15,000 ఇచ్చుకున్న సొంత డబ్బులతో ఆయన బాగా చేశాడు.
గిడ్డి సత్యనారాయణ గారు ప్రజెంట్ ఉద్యోగి, హోంశాఖలో కీలక పదవులు చేస్తూ దానికి రాజీనామా చేసి వీళ్ళ ప్రజాసేవ చేయాలనేటువంటి నినాదంతో వచ్చిన వ్యక్తి అతను. ఎడ్యుకేటెడ్ మనిషిని వెళ్ళేటప్పటికి లెగిసి నుంచి మాట్లాడే వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు. ఈ సీటు నిజంగా నెగ్గితే ఆయన నా లెక్కల ప్రకారంగా 12 నుంచి 13 వేల ఓట్ల మెజార్టీతో నెగ్గుతాడని నేను ఆశిస్తున్నాను. పక్కగా గెలుస్తాడు, దాంట్లో రాజేం లేదు. కానీ
జనసేన గెలుస్తుందా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా?
జనసేన గెలుస్తుంది.
జనసేన.
గిడ్డి సత్యనారాయణ గారు.
గిడ్డి సత్యనారాయణ గారు ఎందుకండి?
జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు ఉమ్మడి అభ్యర్థి కాబట్టి కంపల్సరీ మాకు గిడ్డి సత్యనారాయణ గారిని అందరు సపోర్ట్ చేస్తాం.
ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా వస్తాడండి.
ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు
వస్తారండి. ఎలా చూసుకున్నా 14-15 వేల మెజార్టీతో ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా విన్ అవుతారు.
ఖచ్చితంగా జనసేన అభ్యర్థి గెలుస్తారండి. ఉమ్మడి అభ్యర్థి కాబట్టి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఖచ్చితంగా గెలుస్తారు.
నా సపోర్ట్ అయితే గిడ్డి సత్యనారాయణ గారికి.
వస్తే గిడ్డి సత్యనారాయణ గారు వ్యక్తిగతంగా కానీ చాలా మంచివారు. సరే అయితే గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారు రావడంతో ఈ కాంపిటీషన్ అనేది కొంచెం టఫ్ ఉండబోతుందని నాకైతే ఒపీనియన్ ఉంది సార్.